మేమైతే mamidikaya thokku పెడుతున్నాము. నాలుగు కిలోల mamidikaya వక్కలు కొట్టించుకొచ్చుకున్నాము. మంచిగా వీటిని తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత దీనిపైన ఇట్లా ఉంటది. ఇది ఇది ఏమంటారు దీన్ని?
జీడి లేయర్.
జీడిది లేయరు తీసేసుకుంటున్నాము. ఏమన్నా వక్కలు కలపడమా?
mamidikaya ముక్కలు పెట్టుకొచ్చిన మేము. ఈ mamidikaya ముక్కల్ని మంచిగా నీట్గా తుడుచుకోవాలి. దీంట్లో ఇట్లా జీడి యొక్క లేయర్ వెళ్తుంది. ఈ లేయర్ పెట్టి తుడుచుకుంటే ఈ డస్ట్ అంతా పోతుంది. ముక్క మంచిగా నీట్గా కనబడతాయి మాకు. ఈ నా mamidikaya ముక్క నాలుగు కేజీలు అయినాయి. ఈ నాలుగు కేజీలకి ఒక K G special pickle, special salt, three mango half K G three mango powder, అట్లాగే అవి తీసుకొని ఇగో ఇది మెంతుల పొడి. ఈ మెంతుల పొడి సౌ గ్రామ్ రెండు చటాకుల మెంతులను పౌడర్ చేసుకున్నాము. ఇది జీలకర్ర పొడి. జీలకర్రను కొంచెం కొద్దిగా పచ్చిగా లేకుండా హెచ్చుపచ్చ చేసి దాన్ని పౌడర్ చేసిన. ఇది ఆవాల పొడి. ఇవి పావు కిలో ఆవాలు, ఇది పావు కిలో జీలకర్ర. ఆయిల్ అయితే నట్టుబోడు పోసుకున్నాం మేము. పోస్ట్లో కొంచెం ఎల్లిపాయలు వేసుకుంటున్నాము. నూనెని ఇట్లా మంచిగా బాండీలో వేసి బాగా మంచిగా గరం చేసి మరగబెట్టి ఆ పోసులో నూనె చల్లారిన తర్వాత ఈ జీలకర్రను, కొంచెం జీలకర్రను, కొంచెం ఆవాలను, అట్లే ఎల్లిపాయలను, అట్లే ఎండుమిర్చీలను దాంట్లో వేసి, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసి కొంచెం గోలగానే తీసేసుకుంటే అయిపోతుంది. బాగా మరుగుతున్న నూనెలో వేసినట్టయితే ఆవాలు కానీ జీలకర్ర అన్ని నల్లగా మాడిపోతాయి. అవి గోరువెచ్చ అంటే నూనె చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం ఉన్నప్పుడు వేస్తే బాగుంటుంది.
జీలకర్ర వేస్తున్నాము.
జీలకర్ర వేసుకుంటున్నాం ఇందులో. స్టవ్ ఆఫ్ చేసినాము. ఆఫ్ చేసిన తర్వాత వేస్తున్నాం జీలకర్ర.
తర్వాత ఆవాలు వేసుకుంటున్నాము.
ఆవాలు యాడ్ చేస్తున్నాం. తర్వాత తర్వాత కొన్ని పోపిత్తులు, మిరపిత్తులు కొన్ని బాగా
కొంచెం మిరపకాయలు వేసుకుంటున్నాము. చల్లారినాక పసుపు, అల్లం వెల్లుల్లి కలపాలి.
ఎండుమిర్చి, కొన్ని ఎండుమిర్చిలు యాడ్ చేసుకుంటున్నాము. పోపులు వేసుకుంటే బాగుంటాయని. ఈ నాలుగు కేజీల ముక్కలకి అర కేజీ అల్లం వెల్లిగడ్డ. ఈ స్టవ్ ఆఫ్ చేసుకున్నా కానీ మంచిగా గోలిని,
నూనె వేడిగా ఉంది కాబట్టి
నూనె గరం ఉంది కాబట్టి మంచిగా గోలిని.
పెట్టాలి అన్నప్పుడు పెట్టాలి.
నీట్గా క్లీన్గా చేసుకున్న ఈ mamidikaya ముక్కలు, ఇది మెంతుల పొడి, సాల్ట్, త్రీ మ్యాంగో పౌడరు.
నడువు ఫోటోలు అద్దు బిడ్డ.
ఈ ముక్కలు తుడిచేటప్పుడు ఇట్లా కొన్ని డ్యామేజ్ అంటే దెబ్బ తాకిన కాయ యొక్క ముక్కలు వచ్చినాయి, ఇవి తీసేసినాం. ఇవి ఏంటి అంటే ఇవి ఈ ముక్కలు ఇలాగ ఉంచితే thokku ఖరాబ్ అవుతుంది. ఈ ఒక ముక్క చేయగా చేయంగా thokku ఖరాబ్ అవుతుంది అని చెప్పి తీసేసినాం. ఇవి వేసేసినాము. ఒక వీలైతే దొరికితే కాయనే తీసేయాలి, కానీ మాకు ఏర్పడలేదు అది. ఇది పోసి పెట్టిన నూనె, తక్కువ అమ్మవారు కాబట్టి బొట్లు పెట్టుకుంటున్నాం. ఎల్లిపాయలు చూసి ఇక్కడ ఇంకో పొడి అది ఎల్లిపాయలు. పసుపు తీసుకురావా, ఇంత పసుపు కూడా వేయాలి. ఇది అల్లం ఎల్లిగడ్డ, ఇది ఆల్రెడీ ఆవాల పొడి, జీలకర్ర పొడి. ఇవన్నీ నూనె చల్లారిన తర్వాత, నూనె కొంచెం గోరువెచ్చగా ఉంది, బాగా గరం లేదు. ఇది పూర్తిగా మంచిగా ఇంకా ఇంకొంచెం చల్లారిన తర్వాత ఇవన్నీ ఈ పొడిలో మిక్స్ చేసుకోవాలి. నేను చూపిస్తా. ఇక మేము స్పెషల్గా ఇందులో కొన్ని జీడి ముక్కలను యాడ్ చేసుకుంటున్నాం. జీడి గింజలు ఉంటాయి కదా, ఈ కొట్టిన జీడి గింజలు, ఈ ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లోనే కలుపుకుంటున్నాం తొక్కులో. ఇవి మంచిగా కొద్ది రోజుల తర్వాత నానిన తర్వాత మనకు ఎట్లాగో తొక్కేసినప్పుడు మన దాంట్లో వస్తాయి. అప్పుడు తింటే ఈ జీడి ముక్క మంచి బిస్కెట్ లాగా కమ్మగా ఉంటుంది. దీనివల్ల బాగా ఎనర్జీ మరియు మనకి బి విటమిన్ అధికంగా పుష్కలంగా లభిస్తుంది. దీంట్లో మనం ఎక్కువగా మొత్తం తినకుండా కొంచెం ఇది తింటే thokku కూడా బాగుంటుంది. నల్లగా అయితే అంటారు కానీ మనం బాగా వేస్తలేము, కొన్ని ముక్కలు వేసుకుంటాం కాబట్టి thokku నల్లగేం కాదు, బాగానే ఉంటుంది. మనం ఈ పొడులన్నీ ఒకసారి యాడ్ చేసుకోవాలి.
ఇదేమో ఆవ పొడి, ఇదేమో జీలకర్ర పొడి, ఇదేమో మెంతి పొడి. ఈ మూడు ఒకటే దగ్గర వేసుకుంటున్నాం.
దాంట్లో కారం కలిపిస్తావా?
మొక్కలు
కారం వేసినాక కలిపిస్తావా?
మొక్కలు వేసినాక కారం
ఉన్నది చెప్తున్నా. ఈ అల్లం ఎల్లిగడ్డను నూనెలో వేయాలి.
కాల్చింది
ఏం కాదు, నల్లగేం కాదు, బాగా గరం లేదు కదా. సేమ్ అంటే ఇబ్బంది.
పసుపు అల్లం
అగైన్ ఆ చెంచా పట్టు, అది అది బాగా బౌల్ పెట్టింది. గిది గిది అందులో వేస్తా, అందులో వేస్తుంది. ఏం కాదు.
ఎంత పడుతుంది?
కొంచెం పసుపు, ఈ అల్లం ఎల్లిగడ్డ నూనెలో వేసి కలుపుకుంటున్నాం.
ఎంత పడుతుంది?
ఏం కాదు.
మక్కలేసి
mamidikaya వక్కలు, ఆగు. కారం పొడి,
కొంచెం
ఆ? ఆ.
కొంచెం ఉప్పు వేసుకో. ఉప్పు సరిపోతుందా? నీళ్ళగా మిక్స్ అవుతుందా కారం?
వేస్తా సాల్ట్.
సరిపోతుందా కొంచెం?
ఇగో ఈ పక్కకేసుకున్న జీడిగింజలు
గింజలు.
కొన్ని, బాగా వేయలేదు, ఒక పిడికెడన్ని.
చిన్న కారం వేసుకో.
ఇగో ఎల్లిపాయలు
ఆ, వెళ్ళిపోయింది.
ఇల్లు వేసి కలిపేసాయి అన్ని వేసి. ఈ పోపును, ఈ thokku యొక్క వక్కలు, ఈ పొడులు అన్నిటిని ఈ సోయి కలిపేసుకోవాలి. అన్నేసి కలిపేసి
అన్నీ సరిపోతుంది.
thokku పెట్టుకున్న తర్వాత ఆ thokku కలిపిన బేసిన్లో అన్నం కలుపుకుందంటే ఎంత కమ్మ ఉంటుందో.
మా బిడ్డలు తెలిసి నెట్టున్నాయో. బంగారం బిడ్డ.